ఆ సహోదరి పేరు ఎవరికైనా ఐడియా ఉంది? కరెక్ట్ ఆన్సర్ చెప్పారు, అవును. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పదిహేనవ వచనము. అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారండి. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దేవుని మాటలు వినుటకు ఇంత ఆతుర పడుతున్నారు, ఇంత ఆశ కలిగి ఉంటున్నారు. మీ అందరికీ నా వందనాలు. దేవునికి ఒకసారి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయం పదిహేనవ వచనం చదవండి. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసము పొందినప్పుడు. హల్లెలూయా. మనందరికీ తెలుసు కదండి ఇక్కడ ఈ చరిత్రకారి లూదియ. ఈమె ఊదా రంగు పొడే తుయతైర పట్టణస్థురాలన్నమాట. అయితే ఆమె ఏం చేసిందంటే ఒకానొక సమయాన తను వెళ్ళాలి, నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని వాక్యం వినాలి అనే ఇంటెన్షన్తో తను వెళ్ళలేదు, ఆలోచనతో తను వెళ్ళలేదు. తను ఎలా వెళ్ళిందంటే తన జీవనాధారం కోసం, తను రోజు చేసే తన వృత్తి కోసం, తన కుటుంబాన్ని గడుపుకోవడానికి, తన వ్యాపార నిమిత్తము తను వెళ్తూ ఉన్న ప్రయాణములో తనకి మాట నాటబడిందంట. దేవుని మాట వినింది. మనమైతే వ్యాపార నిమిత్తమే కాదండి, పర్టికల్గా మనము అదే దేవుని సన్నిధికి వచ్చినా సరే మనము ఏం చేస్తాము? ఆ మాటలు హృదయంలోకి చేర్చుకోం, హృదయంలో కట్టబడం, మన కుటుంబాన్ని కట్టించు, మన వరకు వస్తున్నామా, మన వరకు చూసుకుంటున్నామా, మన వరకు వెళ్ళిపోతున్నామా అనే విధంగానే మనం జీవిస్తాము. కానీ ఈరోజు లూదియ ఏం చేసిందండి, తనొక్కటే కట్టబడలేదు. తన వ్యాపార నిమిత్తం వెళ్తూ కూడా అక్కడ వ్యాపారాన్ని పక్కన పెట్టేసిందంట. తన జీవనాధారం ఆ రోజు తను అమ్ముకుంటేనే తన కుటుంబం గడుస్తుంది. అయినా సరే ఆ వ్యాపారం ముఖ్యం అనుకోలేదు. నా దేవుని మాటలు నేను వింటే ఎక్కడో చోట నాకు ఖచ్చితంగా ఆశీర్వాదం ఉంటుంది, నా కుటుంబము కట్టబడుతుంది, దీవెనకరమైన జీవితం నాకు వస్తుందనే ఆశ కలిగి ఆమె ఏం చేసిందంటే అక్కడ పౌలు సీలల వాక్యము ప్రకటిస్తుంటే అక్కడ కూర్చుందంటండి. కూర్చున్న మనిషి అనాలోచనగా కూర్చుందా? సంఘాల్లో ఈ రోజుల్లో మనం చూసుకుంటే మనం ఎంతో అనాలోచనగా కూర్చుంటూ ఉంటాం. ఇక్కడ జరిగే క్రమాలు ఇక్కడ జరుగుతూనే ఉంటాం. కానీ మనము ఏదో ఒక ఆలోచనలోనో, లేకపోతే ఇంటి దగ్గర పొయ్యి మీద కూర పెట్టాను కట్టేశానా లేదా, వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను అవి ఆరేసానా లేదా, అవి స్విచ్ పేలిపోయిద్దేమో, హీటర్ పెట్టొచ్చాను వాటర్ కాగిపోయి ఏం కరెంట్ పాస్ అయిద్దేమో, ఇలాంటి అనేకమైన ఆలోచనల చేత సంఘానికి వస్తూ సంఘములో దేవుని ఆరాధించాల్సింది పోయి మనస్ఫూర్తిగా, మనోపూర్వకంగా, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ సత్యంతో దేవుని ఆరాధించాల్సిన వేళలో మనం ఆలోచన చేసేది ఏంటో తెలుసా? ఆ వ్యర్థమైన విషయాల వైపు, లోకములో లోక ఆశల వైపు, లోక విషయాల వైపు, ముసలమ్మ ముచ్చట్ల వైపు, వ్యర్థమైన మాటల వైపు, అటువైపు మన మనసు మగ్గు చూపేవారిగా ఉంటాం. అటువైపే మన మనసు ఎక్కువగా ప్రోత్సహించేవారిగా ఉంటాం. అదే నలుగురు అమ్మల్ని చర్చికి, మందిరానికి తీసుకురాలేం, దేవుని మందిరానికి తీసుకొచ్చి దేవుని రుచి చూపించలేం, ఆయన ప్రేమని మనం రుచి చూపించలేం. కానీ ఒక చెట్టు కింద కానీ నలుగురు